ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కోడుమూరు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా ఆదిమూలపు సతీష్ గారిని నియమించడం జరిగింది. మరి ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మన నియోజకవర్గమే కాదు మొత్తం రాష్ట్రం అంతా మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. సరే, ఆ విషయం పక్కన పెడితే ఈరోజు ఆదిమూలపు సతీష్ గారు నాన్ లోకలు అంటున్నారు. నాన్ లోకలు లోకలు అని ఎక్కడైనా రాజ్యాంగంలో రాసిందా? నాన్ లోకల్ వ్యక్తి ఈ నియోజకవర్గంలో పోటీ చేయకూడదని రాజ్యాంగంలో రాసిందా? లేదు. మరి ఎందుకు ఇవన్నీ విమర్శలు చేస్తా ఉన్నారు మీరు? సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అయ్యా ఎమ్మెల్యే సుధాకర్ గారు, నిన్ను నమ్మిన బంటులు అంటే నీకు వాళ్ళు నాయకులు. ఆ నాయకులు ఎక్కడి నుంచి వచ్చినారు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? పోనీ పోయిన ఎలక్షన్స్లో నువ్వు గెలిచింది హర్షవర్ధన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని కాదా నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా మీకు. నువ్వు హర్షవర్ధన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని గెలిచిన వారం లోపే నేను రాజకీయాలు చేస్తా అన్నావు. అది ఎవరితో? మాతో. అంటే ఆ రోజు నువ్వు ఎలక్షన్లో గెలవడానికి మాత్రం హర్షవర్ధన్ రెడ్డి కావాలి, నీకు రాజకీయాలు చేయడానికి టీడీపీతో నీకు ఓట్లు వేయని బలరాం కావచ్చు, లాయర్ ప్రభాకర్ కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళని నీ వెంట పెట్టుకొని నువ్వు వర్గాన్ని తయారు చేయడానికి ప్రయత్నం చేశావు. కోడుమూరులో ఇంకో రాజశేఖర రెడ్డి కూడా ఉన్నాడు. మరి ఇంతమంది నువ్వు టీడీపీ కోసం మేము రోడ్ల పైకి వచ్చి కొట్టాడి మీకోసం అహర్నిశలు రాత్రింబగళ్ళు పనిచేశాం మేము. మరి నువ్వు ఏ రోజైనా కోట్ల కుటుంబంలో వచ్చినటువంటి కోట్ల హర్షవర్ధన్ గారిని సంప్రదించి పనిచేసావా? ఏ రోజన్నా నువ్వు కోడుమూరులో కార్యక్రమం నిర్వహించినప్పుడు కోట్ల హర్షవర్ధన్ గారిని పిలిచావా? లేదు. మరి కోట్ల హర్షవర్ధన్ గారిని పిలిచినప్పుడు నువ్వు నాయకుడు ఎలా అవుతావు? నువ్వు నీ మండలం ఏదయ్యా? మీ మండలం ఏదయ్యా? కృష్ణగిరి మండలం. నువ్వు నాన్ లోకల్ కాదా? అవు నీకు తెలియదా? వాళ్ళు ఈ విమర్శలు చేస్తే కూడా అయ్యా మనం కూడా నాన్ లోకలు, ఆ రోజు వీళ్ళు సపోర్ట్ చేస్తేనే నేను గెలిచానని నీ కింద ఉన్న చెంచాలకు చెప్పుకోలేవా? ఆ మాత్రం తెలివి జ్ఞానం లేకుండా ఈరోజు ఏమయ్యా నువ్వు మొన్న పార్టీ కోసం నేను పనిచేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్తే అది శిరసా వయసా నేను ఖచ్చితంగా నేను అవలంబిస్తానన్నావు. సుధాకర్ గారు, మరి నువ్వు పార్టీకి నష్టం కలిగించే పని చేస్తావా ఇప్పుడు? ఆ రోజు పార్టీ కోసం నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీకు మంచి చేసి ఉంటే, కోట్ల హర్షవర్ధన్ రెడ్డి నేను ఎమ్మెల్యే కానీ సహకరించి ఉంటే ఈ రోజు నువ్వు నీకు చేతనైతే పార్టీ కోసం కష్టపడు, లేదంటే ఊరికే ఉండు. ఇలాంటి చౌకబారు విమర్శలు చేయడం మంచిది కాదు. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే పై స్థాయిలో మాట్లాడండి. ఇలాంటి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది జెండా మోస్తున్నామని చెప్పుకునే ఇలాంటి వాళ్ళతో మాట్లాడడం మర్యాద కాదు, నీకు కూడా పద్ధతి కాదు. నువ్వు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే నువ్వు మాత్రం ఎమ్మెల్యే అయినావు, లేకుంటే కనీసం వార్డు మెంబర్ కూడా కాలేవు. నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు. చెప్తున్నాం, ఇది నాకు తెలిసిన నిజం కాదు, అది ప్రపంచానికి తెలిసిన నిజం. నేను చెప్తున్నా నీకు, నువ్వు వార్డు మెంబర్ కాను కేవలం కోట్ల హర్షవర్ధన్ రెడ్డి యొక్క కటౌట్ పెట్టుకొని నువ్వు ఎమ్మెల్యే అయినావు తప్ప నువ్వేదో రాజకీయ కుటుంబం నుంచి వచ్చినావు, నీకేదో పెద్ద పలుకుబడి ఉంది, నువ్వేం ఎమ్మెల్యే కాలేదు. సరే, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరినైనా పెట్టుకున్నావంటే మొత్తం టీడీపీ క్యాడర్ తీసుకొచ్చి ఏంటంటే నువ్వు కండువా కప్పుకొని టీడీపీ వాడివి అనే నేను చెప్తున్నా ఈరోజు నీకు. నువ్వు టీడీపీ కండువా కప్పుకొని టీడీపీ వాడివి, అందుకే నువ్వు ఈరోజు చౌకబారు విమర్శలు చేసి రోడ్ల మీద ధర్నాలు చేపిస్తున్నావు. ఎవరు ధర్నాలు చేస్తున్నారు నీకోసం చెప్పు? ఏమయ్యా, రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు 600 మంది ఉన్నారు, నీకు సీట్ రాకుండా ఎవరైనా చనిపోతున్నారు ఏడా? నీకు చేతనైతే పనిచేయి, లేదంటే ప్రశాంతంగా ఉండు. ఇంతేగాని ఇలాంటి చౌకబారు విమర్శలు చేస్తే మాత్రం సహించేది లేదు. కోట్ల హర్షవర్ధన్ కోసం మేము ప్రాణం ఏ సిద్ధంగా ఉన్నాం. నీ వర్గం ఏ ఒక్కసారి నువ్వు ఎమ్మెల్యే కాకపోతే నెక్స్ట్ లిమిట్ నీ దగ్గర ఉండరనేది సత్యం, అక్షర సత్యం తెలుసుకొని మలుచుకో. ఇది ప్రవీణ్ కుమార్, నాకేం పదవి ప్రస్తుతానికి, మాజీ ఉప సర్పంచ్ కోడుమూరు.
కౌంటర్ ఇస్తున్నా. ఆయన ఎమ్మడి ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా నాకు లిస్టు తెచ్చి చూపెట్టాం. వాళ్ళు పార్టీలు ఎప్పుడు చేరినారు? సపోజ్ కోడుమూరు బలరాము ఎలక్షన్ నాడు బజార్లో కొట్లాడినాం మేము. దమ్ముంటే రేపు వచ్చి మాట్లాడమను. బాలకృష్ణ ఉన్నాడు, ప్రెసిడెంట్ కాకుండా జరదొడ్డి సుధాకర్ టికెట్ వచ్చినాడు, ఏడ ప్రచారం చేసినాడు, కర్నూలు టీ అమ్ముకుంటూ ఉన్నాడు. ఇది వాస్తవము. మరి ఒలుకూరు అయ్యప్ప అన్నాడు, తెలుగుదేశంకి సపోర్ట్ చేసి జీపుల్లో తిరుగుతున్నాడు. ఇంకా ఏమన్నా కావాలంటే వాళ్ళకి రుజువు, వాళ్ళ ఎంపీటీసీలు వాళ్ళ ప్రెసిడెంట్లు వాళ్ళ ప్లేస్ ఇస్తారా, మా ప్లేస్ ఇస్తామా, తొలకొచ్చి చేయమని ఛాలెంజ్ దీనికి మా లే దీనికి ఛాలెంజ్. అదెంత కోడుమూరు బాలకృష్ణ దమ్ము ఉంటే రేపు ప్లేస్ చెప్తాను, మేము చెప్తాం. వాళ్ళ ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు నియోజకవర్గం తొలకొచ్చి మొగోడైతే పెట్టాల బాలకృష్ణ. ఇది బాలకృష్ణకే వార్నింగ్ ఇచ్చేది. సుధాకర్ మాకు పార్టీకి పనిచేస్తామన్నారు. బాలకృష్ణ బలరాము శాతం అయితే రేపు తొలకొచ్చుకొని పెట్టుకోమను, అంతే. మాకు సుధాకర్ సంబంధం లే. బాలకృష్ణ మొగోడైతే ప్రెసిడెంట్ ఎంతమంది ఉన్నారు, ఎంపీటీసీలు ఎంతమంది ఉన్నారు, మొత్తం తొలకొచ్చి వాళ్ళు ప్లేస్ ఇస్తారు, మా ప్లేస్ వాళ్ళే వస్తారు హాజరు కనుక. ఇదొకటి వైఎస్ఆర్ తరఫున ఫస్ట్ ఉంటే నేనున్నా, అందరూ వచ్చిన వాళ్ళే ఎమ్మడి. ఇదొకటి వాస్తవం. దయచేసి జగన్మోహన్ రెడ్డి కూడా మేము చెప్పినాం, సుధాకర్ ఎమ్మడి వచ్చి గబ్బు లేపి మమ్మల్ని నిజాయితీగా పార్టీకి పనిచేస్తారంటే ఒక్క నాయకుడు కాదు ఈడ ఉండేది. బాలకృష్ణ ఏమన్నాడు, ఒక నాయకుడు చెప్తేనే టికెట్ ఇస్తారా, ఒక నాయకుడే గెలిపిస్తాడా అని చెప్పినారు. ఒక నాయకుడు ఉంటేనే మేము ఒక నాయకుడు ఏమంటే ఎంతమంది వార్డు నంబర్లు ఉన్నారు, ఎంతమంది ప్రెసిడెంట్లు ఉన్నారు, ఎంతమంది మండల కన్వీనర్లు ఉన్నారు, ఎంతమంది ఎంపీపీలు ఉన్నారు, ఎంతమంది జెడ్పీసీలు ఉన్నారు అనేది చూపెడతాం. చేతైతే ఆ బాలకృష్ణ తొలగొచ్చి రేపు మీటింగ్ పెట్టమను, మీకు సవాలు ఇస్తున్నాం అంతే.
రాబోయే.